యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? సంతోషంగా ఉన్నారా? లేకపోతే దుఃఖపడుతున్నారా? మన జీవితాల్లో మన చుట్టుముట్టుండేవారు మనల్ని దుఃఖపరచడానికే ఉన్నారు అనే భావన మన జీవితాల్లో కలుగుతుంది. మనం ఎప్పుడు బలహీనపడితే సంతోషపడదామా అని, ఎప్పుడు దుఃఖపడితే మన జీవితాల్లో అడ్వాంటేజ్ తీసుకుందామా అని ఆలోచించేవారు ఉన్నారు. కానీ మనము దుఃఖపడకుండా యెహోవాందు ఆనందించటం వలన మనం బలము పొందుకుంటాము అనే సత్యం ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిగారు టి పద్మ గారు, వైఫ్ ఆఫ్ లేట్ వెంకట్రావు గారు, వారు తెలుసుకొని కోట్లాది ప్రజలు తెలుసుకోవాలని వారి కుమారుడు పద్మారావు గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమానికి వారు సహాయపడ్డారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మా సజీవత్వానికి మా సంతోషానికి కారణభూతుడైన దేవుడివి తండ్రి, పద్మమ్మ గారికి ఇచ్చిన గొప్ప తలంపును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. బర్త్డే అనగానే ఈ రోజుల్లో ప్రవ్వా పార్టీలు, బట్టలు ప్రవ్వా విచ్చలవిడిగా ఖర్చు పెట్టాలనే ఆలోచన చాలామంది జీవితాల్లో ఉంటుంది. కానీ అమ్మగారు పద్మ గారికి ఇచ్చిన గొప్ప తలంపును బట్టి ఈరోజు ఒక ఆత్మైన నూతన జన్మ తీసుకోవాలని ఇచ్చిన తలంపును బట్టి అమ్మగారిని మీరు దీవించండి. వారి కుమారుడు పద్మారావు గారికి ప్రవ్వా యేసు అనుచరుల తరపున many many happy returns of the day తెలియజేస్తూ, అదేవిధంగా పద్మ గారికి లేట్ వెంకట్రావు గారికి ఇచ్చిన బిడ్డలు తిరుమల గారు, అదేవిధంగా వకుల గారి కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాం. వీరు కూకట్పల్లి వాస్తవ్యులు ప్రవ్వా, కుటుంబ ఆదరణ కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బర్త్డే జరుపుకున్న బిడ్డని నిండుగా మెండుగా దీవించమని మేము ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతల్ని మీరు నెరవేర్చి వారిని దీవించి ఆశీర్వదించమని బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, అదేవిధంగా ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మీరు దుఃఖపడుకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందెదరు. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం. అదేవిధంగా ఆజ్ఞ, మీ శరీరములు ఆయనకు సమర్పించుకొనుడి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం. సూక్తి, ఆధ్యాత్మిక సూక్ష్మ భేదాలను చర్చించాలనే మక్కువతో ఆధ్యాత్మిక ఆత్మహత్య చేసుకోకండి. Do not commit spiritual suicide through a passion for discussing metaphysical subtitles. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆధ్యాత్మికంగా మేలుకొలుపు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా ప్రవ్వా మా జీవితాల్లో మేము జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని ప్రవ్వా యేసు అనుచరులుగా మేము చేస్తున్న పరిచర్యలో ఎవరైతే రక్షణ సువార్త వింటున్నారో, ఎవరైతే మాకు ప్రార్థన అవసరతలు ఇస్తున్నారు వారి జీవితాల్లో కూడా ప్రభా ఈ వాగ్దానం నెరవేర్చమని ఈరోజు మీ ద్వారా ప్రేరేపింపబడి సహాయం అందించిన తల్లిగారు టి పద్మ గారు, వారి ముగ్గురు బిడ్డలు ప్రభా, పద్మారావు గారు బర్త్డే జరుపుకున్న బిడ్డ జీవితంలో, అదేవిధంగా తిరుమల గారు, వకుల గారి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? మీరు బాగున్నారు అని మేము విశ్వసిస్తున్నాం. ఎందుకంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాము అనగా, మీ గురించి ప్రతి శనివారము మీరు పంపించే ప్రార్థనా అంశాలకు మేము ప్రార్థన చేస్తున్నాము. పేరు పేరున అంశము ప్రకారము ఏ అంశము దాటనివ్వకుండా, ఏది మర్చిపోకుండా మీరు పంపిస్తున్న ప్రతి ప్రార్థన అంశానికి ఎంతో శ్రద్ధాశక్తులతో దేవుని కృపా సింహాసనం దగ్గర తీసుకెళ్ళి, ప్రభువా వీరు ఎంతో బాధ్యతతో ఎంతో నమ్మకంతో మాకు పంపిస్తున్నారు నాయన, కాబట్టి ఒక అద్భుత కార్యం జరిగించు అని హైదరాబాద్ కార్యాలయంలో మేమందరము స్టాఫ్ అందరము కలిసి ప్రార్థన చేయటము జరుగుతుంది. అన్న మేము పంపించలేదు ఇంకా మా ప్రార్థన అంశాలు అని అంటే మా ప్రేయర్ లైన్స్కి మీరు పంపించండి, మీ గురించి ప్రార్థించాలని ఆశపడుతున్నాం. మంచిది, ఈరోజు దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. వెళ్తానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన మరొకసారి ఈ రీతిగా నాయన నీ కృపా సింహాసనమును ధైర్యంగా సమీపించే కృపను మీరు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన మేము ఇతరుల గురించి ప్రార్థించే ముందు మా గురించి మేము ప్రార్థన చేసుకుంటున్నాము ప్రభువా. నాయన 139వ కీర్తన 23, 24 ప్రకారము దావీదు ఏ రీతిగా చెప్పాడు, ప్రభువా నా ఆలోచన నా హృదయమును పరిశోధించి నా ఆలోచనలు తెలుసుకొని ప్రభువా నీకు ఆయాసకరమైన మార్గము ఏదైనా ఉన్నదేమో ప్రభువా బయలుపరచుమన్న రీతిగా ప్రభువా నాలో మాలో ప్రభువా నాయన నీకు ఆయాసకరమైన మార్గం ఏమైనా ఉన్నదేమో మా హృదయాలను మా తలంపులను పరిశోధించు ప్రభువా. నాయన సహాయం చేయండి. స్వచ్ఛమైన మనస్సు, నిర్మలమైన మనస్సు, విరిగి నలిగిన మనస్సుతో నీ పాద సన్నిధికి వచ్చే కృపను మీరు దయచేయండి. కొన్ని నిమిషాలు నాయన మేము నీ వాక్యం వినాలని ఆశపడుతున్నాం. వినగలిగిన చెవులు, గ్రహించే మనస్సు మీరు మాకు దయచేయమని చేరువచ్చిన బిడల్ని, అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న బిడల్ని, లైవ్ అయిపోయిన తర్వాత వీక్షిస్తున్న బిడ్డల్ని కూడా ప్రభువా మీరు జ్ఞాపం చేసుకోండి. వారి అవసరతలను తీర్చే దేవుడు నాయన, వారి అవసరతలు ఏదైందో ఎరిగిన దేవుడు ప్రభువా. నాయన ఈరోజు ఒక అద్భుత కార్యం జరిగించి వాక్యపు వెలుగులో వారిని ధైర్యపరచమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. యెషయా గ్రంథము 41వ అధ్యాయం నాకెంతో ఇష్టమైన వచనము. అనేక సందర్భాలు బైబిల్లో అనేక వాగ్దానాలు మనకు ఇష్టంగా ఉంటాయి. కానీ మరి ఈ వచనము ప్రత్యేకంగా యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము, the book of Isaiah chapter 41:10. ఎందుకు ఈ అంశము నేను ఎంచుకున్నాను అనగా, యుద్ధ సమాచారాలు, ఇస్రాయల్ అండ్ ఇరాన్ వార్ కదా, యుద్ధం ఎప్పుడేం జరిగిపోతుందో, కొంతమంది మళ్ళా ప్రపంచ యుద్ధం వచ్చేస్తుందేమో, కొంతమంది ఏమో దేవుడు రాకడ వచ్చేస్తుందేమో, ఇంకా మరి కొంతమంది ఏమో ఈ వాగ్దానాలు నెరవేర్చబడిపోయాయి, ఏమవుతుందో ఏంటో అనే పరిస్థితుల్లో ఉన్నాం.
యుద్ధం లోకంలోనే పరిస్థితులు అలాగే కాకుండా the world, there are uncertainties in the world. కుటుంబంలో భయము, భార్యాభర్తల మధ్య భయం, వింటున్నారు కదా, భార్యాభర్తల మధ్య భయము, అన్నదమ్ముల మధ్య భయము, అక్క చెల్లెల మధ్య భయం, కుటుంబంగా భయము, తల్లిదండ్రులకు భయం, మనం పనిచేస్తున్న సంస్థలో భయం కాదు. కొంతమంది ఎలా పనిచేస్తూ ఉంటారంటే ఎప్పుడు జాబ్ పోతుందో అని కాదు, ఎప్పుడు జాబ్ పోతుందో. కొంతమంది భయము. ఇంకొకటి నేను ఎప్పుడు ఈ మాట చెప్తాను, భయము అనే బీజము జాగ్రత్త వినాలి అమ్మ. భయం అనే బీజము మీ హృదయంలో వచ్చిందా అంటే ఫినిష్. అపవాది ఎప్పుడైతే మీ హృదయంలో భయం అనే బీజం వేసిందో, ఏది చేయాలన్నా భయము, ఏది చేయాలన్నా భయము, మాట్లాడాలన్నా భయం, అది మనం చేసేది కరెక్ట్ అని తెలిసినప్పటికీ కూడా చేయాలంటే భయం. మీరు ఎప్పుడన్నా మీరు ఎక్స్పీరియన్స్ వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ భయపడుతున్నప్పుడు కాళ్ళు కదలవు. మీకు ఎప్పుడన్నా అయిందా? అయిందా అమ్మ? కరెక్ట్ కదా? భయపడుతున్నప్పుడు అంటే మనం పరిగెట్టగలుగుతాం, కానీ కాళ్ళు అంటే ఏదో భూమికి అతుక్కుపోతాయని కాదు, కానీ you not move. ఇంకోసారి భయం ఉన్నప్పుడు మాట్లాడాలని ఉంటుంది కానీ మాటలు రావు, రైట్? భయం ఉన్నప్పుడు ఆలోచన will get fogged. భయం అయిపోయినప్పుడు మైండ్ బ్లాక్ అయిపోతుంది. చూసారా? భయము, భయము, భయం. అపవాది మానవుని జీవితంలో భయం అనే బీజము ఆది కాండం నుంచి ప్రారంభించాడు కదా. మీరు చూసినట్లయితే అవ్వకు అంతా స్టోరీ చెప్పే అపవాది ఒక భయం అనే బీజము తన మనసులో వేసింది, ఫినిష్. అది ఇప్పుడు వరకు కొనసాగుతుంది. ఆది కాండము స్టార్ట్ అయింది భయంతో, ప్రకటన గ్రంథము ముగిస్తుంది భయాన్ని తీసివేసేది. There is no fear, there is no pain, there is no. ఆది కాండంలో బాధ, నిస్పృహ, నిరాశ, పాపం ఎంటర్ అయింది. కానీ ప్రకటన గ్రంథంలో ఏ రీతిగా అది ముగించబడుతుందంటే మనకు ఒక నిరీక్షణ. మంచిది. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం,
నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడైయున్నాను, భయపడకుము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
నిన్ను ఆదుకొందును. భయము, భయము, భయము. మానవుడు భయభ్రాంతుడై జీవిస్తుండగా లోకంలో భయము, కుటుంబంలో భయము, వివాహంలో భయము, ఉద్యోగంలో, విద్యలో, ఏ కోణాన చూసినా భయము. అటువంటి పరిస్థితుల్లో యెహోవా దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడిన మాట అలనాడు 2500 ప్లస్ సంవత్సరాలు యెహోవా దేవుడు ఇశ్రాయేలుతో ఏదైతే మాట్లాడాడో, ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో ఆయన చెప్పిన మాట, ఇశ్రాయేలుకి చెప్పిన మాట నీ నా జీవితంలో కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఏ రీతిగా దాన్ని మనము ఆధ్యాత్మికంగా మనం అప్లై చేసుకోగలం? 5 ఆధ్యాత్మిక సత్యాలు క్విక్గా ఇస్తాను చూడండి. 5 ఆధ్యాత్మిక సత్యాలు. నెంబర్ 1, మొట్టమొదటిగా మనం చూసినట్లయితే, నేను నీతో చెప్పి ఉన్నాను నీకు. అది మనం లాస్ట్ టైం ఏం చెప్పాను? ఇలా మనం బైబిల్ చదివేటప్పుడు ఎలా చదవాలని చెప్పాను. ఇప్పుడు ఇక్కడ ఉంది చూడండి, నేను నీతో
చెప్పి ఉన్నాను.
నీకు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు దగ్గర మీ పేరు పెట్టి చదవండి. అది అలా చదవాలా బైబిల్ అంటే. ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, మనం ఇలాగ పర్సనలైజ్ చేసి చదివామనుకోండి, ఎస్ దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఏదో ఇట్లా మామూలుగా చదివేయకుండా. ఇప్పుడు చూడండి, నేను చదివాను, నేను నీకు చెప్పి ఉన్నాను జాన్ స్పర్జన్, నీకు తోడై ఉన్నాను. నేను భయం గుండా వెళ్తున్నాను అనుకోండి, భయం సడన్గా ఇట్లా ఇలా గుర్తొస్తే ఎంత ఎంత ధైర్యంగా ఉంటుంది. Number 1, presence, God's presence, ఆయన సన్నిధి, దేవుని సన్నిధి. దేవుని సన్నిధి ఏమని చెప్తున్నారు? నీతో నేను చెప్పి ఉన్నాను, నీకు తోడయుందును, నీకు తోడయుండును. ఇంగ్లీష్లో ఇలా బాగుంటుంది, fear not for I am with you. భయపడకుము, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను. ఈరోజు మనము ధ్యానంలో మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటి ఆధ్యాత్మిక సత్యము, దేవుడు మనకు తోడై ఉండే దేవుడు. ఆయన సన్నిధి ద్వారా, ఏ రీతిగా ఆయన సన్నిధి ద్వారా తోడై ఉండే దేవుడు, ఆయన సన్నిధి ద్వారా తోడై ఉండే. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం.
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ఎంత మంచి మాట అండి. ఎవరన్నా చెప్తారా? ఇప్పుడున్న పరిస్థితులు ఎవరన్నా చెప్తారా? చింత ఉందంటే చింత చెట్టు అంత పరిగెట్టేస్తున్నారు అంతే. ఏమని చెప్తున్నాడమ్మా?
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
అంటే ఇప్పుడు ఏంటి మనం నేర్చుకోవాల్సిన, ఎవరు ఇప్పుడు దేవుడు నా గురించి, దేవుడు మీ గురించి చింతిస్తున్నాడు. ఆయన మీ గురించి చింతిస్తూ ఆ చింతయొత్తు నా మీద వేయండి అంటే మనమేం చేస్తున్నాము? ఆయన చింతిస్తున్నాడని తెలుసు, మనం కూడా చింతిస్తున్నాం కాదు. భరోసా ఎప్పుడన్నా ఎవరన్నా, ఇప్పుడు ఏ అనుచరుల కార్యాలయంలో మీరు ఉన్నారు, మీకు ఏదైనా అవసరం వచ్చింది, ఆ అవసరంలో అమ్మ భయపడకమ్మా నేను ఉన్నాను అని అంటే ఒక ధైర్యం వస్తుందా లేదా? నేను ఉన్నానని చెప్పిన తర్వాత కూడా మీరు భయపడుతూ భయపడుతూ ఉంటే జాగ్రత్త వినాలి. భయపడుతూ భయపడుతూ ఉంటే రెండు విషయాలు, అక్కడ నేను ఉన్నానని చెప్తే నా మీద మీకు నమ్మకం లేదా అయినా ఉండి ఉండాలా, లేకపోతే మాట వరుసకు అన్నారు కానీ ఇది భయపడొద్దమ్మా నేను ఉన్నానని అన్నారు కానీ అన్న చేస్తాడో లేదో, మాట వరుసకు అన్నాడో లేదో.
అపనమ్మకం, నమ్మకం లేని పరిస్థితులు. ఇప్పుడు మీరు చదివారు, ఏమని చెప్పారు? మీ గురించి నేను చింతిస్తున్నాను, మీరు చింతించుకుడి, మీ చింత నా యొక్క ఇయ్యండి. అంటే మనం ఏం చేయాలి? ఎవరి మీద ఎవరు చెప్తున్నారు ఆ మాట? దేవుడు చెప్తున్న మాట, యెహోవా దేవుడు చెప్తున్న మాట. ఆయన చింతించి, మనం చింతించి కాదు అమ్మ. చెప్తాం చాలా ఈజీ, ఇది కూడా చెప్తున్నాను నేను, చెప్తాం చాలా ఈజీ, పాటిస్తామే కష్టం, కష్టం నష్టం వచ్చినప్పుడు. అందుకనే ఆధ్యాత్మిక పరిపక్వత, స్పిరిచువల్ మెచ్యూరిటీ అంటారు. దినదినము దినదినము మనం నేర్చుకోవాల్సిన పాఠము. దినదినము ఏదన్నా చింత వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం జ్ఞాపకం రావాలి. అందుకనే దేవుని వాక్యం దేవుడు మనకి ఇచ్చాడు. The complete Bible we have. అది ఎప్పుడు తెలుస్తుంది? చదివితే. గుడ్డేసి చేలో పెట్టినట్టు చదివేస్తాం కాదు, అర్థం చేసుకోవాలి. అందుకనే నాకు ఇష్టం ఈ మధ్యని పదే పదే చెప్తున్నాను. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయంలో ఎవరు ధన్యులు? ఈ వాక్యము చదివేవారు, వినేవారు, గైకొనేవారు ధన్యులు. చదివేవారంగా వినేవారంగా ఉండాలి. దేవుని వాక్యం చదువురాని సంగతి ఏంటి? దేవుని వాక్యం వినేవారంగా ఉండాలి. సో మీ గురించి నేను చింతిస్తున్నాను కాబట్టి మీ చింత యావత్తు, అందుకనే భయపడకుడి. That is what I'm trying to tell you. భయపడకుడి because మన భయాలన్నీ గురించి, మన చింత గురించి, మనకున్న కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల గురించి చింతించే దేవుడు ఉన్నాడు కాబట్టి మనం భయపడకూడదు. ఇప్పుడు మనం చదివే ఐదు విషయాలు కూడా మనం ఏ రీతిగా చదవాలి అని అంటే, నేను నీకు చెప్పి ఉన్నాను, నీకు తోడైనాను కాబట్టి భయపడకూడదు. అలా చదవాలా. మన పేరు చెప్పుకొని అక్కడ రాసుకోవాలి మీరు తర్వాత. భయపడకము, దేవుడు మనకు తోడై ఉన్నాడు. నెంబర్ 1. నెంబర్ 2 అక్కడే భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. హీబ్రూ రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం.
ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనయే చెప్పెను గదా.
The foundational promise in the Bible. ఎవరైనా నన్ను విడిచిపెట్టేస్తారేమో, చెల్లెండ్రు ఇటు చూడండి, ఇటు చూడండి, చెల్లెలు లైవ్లో వింటున్నారు. చెల్లెళ్ళు ఎవరన్నా నన్ను వదిలిపెట్టేస్తారేమో, నన్ను వెడనాడేస్తారేమో, తమ్ముడు నన్ను ఎవరన్నా వెడనాడి వదిలేస్తారేమో, లేకపోతే మీకు కాన్స్టెంట్గా ఒక భయము, నన్ను పట్టించుకునే వారు లేరు, నన్ను ప్రేమించే వారు లేరు, నన్ను ఎవరన్నా నన్ను వదిలేస్తారేమో, నా పరిస్థితి ఎలాగా, తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు మీరు అనుకుంటున్నారేమో నన్ను పట్టించుకునేవారు, నా కుమారుడు నా కుమార్తె నన్ను వదిలేస్తారేమో అని మీరు అనుకుంటుంటే ఈ వచనము మీ గురించే. ఏంటమ్మా వచనం ఏంటి? నేను నిన్ను విడువను, ఎడబాయను. ఎంత మంచి మాట. I will never leave you nor forsake you. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, the original టెక్స్ట్లో నేను మిమ్మల్ని శారీరకంగా నేను విడిచిపెట్టను, నేను నిన్ను మానసికంగా మిమ్మల్ని నేను ఎడబాయను. ఎంత మంచి మాట. దేవుడు నన్ను విడవడు ఎడబాయడు అని చెప్పినప్పుడు ఎంత ధైర్యంగా ఉండాలి మనం?
కానీ మనం ఏం చేస్తాం? పొదుగూకుల బా నన్ను వదిలేస్తారేమో, నాకు ఇది చేస్తారేమో, నాకు అది చేస్తారేమో, నన్ను ఇది చేసేస్తారేమో, భయము భయము. ఈ రోజు నుంచి వాక్యం విన్న తర్వాత మనం ఏదొచ్చినా నేను భయపడను. ఎందుకు? నెంబర్ 1, దేవుడు ఆయన సన్నిధి. నెంబర్ 1, ఆయన సన్నిధి మనతో, నేను కూడా ఇంక్లూడ్ చేసుకుంటున్నాను, ఆయన సన్నిధి మనతో ఉంది కాబట్టి మనము భయపడకుండా ఆయన తోడై ఉన్నాడు. నెంబర్ 1. నెంబర్ 2, భయపడకుము నేను, యెషయా గ్రంథం 41:10,
నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడైయున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను.
భయపడకుము నేను నీ దేవుడై ఉన్నాను. నెంబర్ 2, భయపడకుము నేను నీ దేవుడై ఉన్నాను.
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
అది చూసారా ఎంత మంచి మాట. నెంబర్ 1, భయపడకుము, చెప్పాల, భయపడకుము నీకు తోడై ఉండే దేవుడు. ఆయన సన్నిధి, ఆయన సన్నిధి, దేవుని సన్నిధి, గాడ్స్ ప్రెజెన్స్, దేవుని సన్నిధి, దేవుని ఆదరణ. రెండవది దేవుని ఆదరణ, గాడ్స్ కంఫర్ట్. దేవుని సన్నిధే కాకుండా ఆయన చెప్తున్నాడు, నా సన్నిధి నీతో ఉంటుంది, నేను I'm with you, నేను నీకు తోడై ఉన్నాను. నువ్వు ఏ మార్గంలో నడిచినా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఎక్కడున్నా, ఈ భయం అనే ఈ ఆత్మ దురాత్మ పీడిస్తుంటే, ఈ భయం అనే ఆత్మ నిన్ను అల్లాడిస్తుంటే, ఈ భయం అనే ఆత్మ ద్వారా నువ్వు మానసికంగా కృంగిపోయి ఉంటే భయపడకము, నేను నీకు తోడై ఉండే దేవుడను. ప్రశ్న, ఎప్పుడు మనతో ఉంటాడు? చెప్పండి, ఎప్పుడు మనతో ఉంటాడు? ఎప్పుడు దేవుడు నీకు తోడై ఉంటాడు? నీకు తోడై ఉండాలంటే నువ్వేం చేయాలి? First of all basic foundation, యేసు ప్రభు ఎవరో తెలియాలి, మారు మనసు అనుభవం ఉండాలి, నీ హృదయ ద్వారాలు తెరిచి యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించకుండా, మారు మనసు లేకుండా నీ కష్టాల్లో, నష్టాల్లో, ఇరుకులు, ఇబ్బందులు తోడై ఉంటాడు దేవుడు? భయపడకుడి, నేను నీకు తోడై ఉన్నాను. నీకు తోడై, మనకు దేవుడు తోడై ఉండాలి అనగా దేవుడు ఎవరో తెలిసి ఉండాలి. మనకు తోడై ఉండాలి అనగా యేసు ప్రభుతో సంబంధం కలిగి ఉండాలి. మనకు తోడై ఉండాలి, మన భయాలలో ఆయన మనకు తోడై ఉండాలి అనగా మన హృదయ ద్వారాలు ఆయనకు తెరవాలి. మారు మనస్సు, మతము మార్పు కాదు, మారు మనస్సు. మనస్సు మారాలి, హృదయం మారాలి, ఆలోచన మారాలి. మన హృదయంలో ఉన్న పాత అలవాటులు, పాత మాటలు, పాత సంఘటనలు దేవునికి ఏదైతే ఆయాసకరంగా ఉన్నాయో అవి మానివేసి హృదయం మారాలి. మెటమార్ఫిసెస్ అంటారు దాన్ని. దానికి సింపుల్ ఎగ్జాంపుల్ మెటమార్ఫిసెస్ అంటే గొంగల పురుగు వంటి నీ నా జీవితాలు, గొంగల పురుగు వంటి జీవితాలు మనవి. దేవుని యందు మనం విశ్వాసం ఉంచి ఆయన శిలువలో నీ నా గురించి చనిపోయాడని, ఆయన కార్చిన రక్తంలో పాప క్షమాపణ ఉందని మన హృదయ ద్వారాలు తెరిచి మనం ఆయన యందు నమ్మిక ఉంచి మన నోటి ద్వారా నేను పాపిని ప్రభు అని మనం ఒప్పుకున్నప్పుడు గొంగలి పురుగు వంటి మన జీవితాలను సీతాకోక చిలుక వలె మార్చు.
సీతాకోక చిలుక అసలు మీరు, I love nature, నాకు టైం ఉన్నప్పుడు జాగ్రఫీ ఛానల్ చూస్తూ ఉంటాను. చూడండి, సీతాకోక చిలుకలు చూస్తూ ఉంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటే అసలు దేవుడు, నేను అప్పుడప్పుడు అనుకుంటాను అసలు దేవుడు ఎంత డీటెయిల్గా చేశాడని కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉంటే కదా. సీతాకోక చిలుక ఎంత అందంగా ఉంటుందో, జుగుప్స కలిగించి, చిరాకు కలిగించి, దురద కలిగించి, ఎంతో అసహ్యంగా ఉన్న గొంగళి పురుగు వంటి జీవితాల్ని, మన జీవితాల్ని ఆయన మార్చివేసే దేవుడు. అడుగుతున్నాను ఈరోజు ప్రశ్న, నీకు ఆ కాన్ఫిడెన్స్ ఉందా? ఎస్, నేను భయపడను, దేవుడు నాకు తోడై ఉంటాడు. చెప్పేసి చదివేసి కంటది పెట్టేస్తాం కాదు. You should have a personal relationship. ఆయన మనకు తోడై ఉండే దేవుడు, నెంబర్ 1. నెంబర్ 2, ఆయన మనల్ని ఆదరించే దేవుడు. దిగులు, దిగులు అక్కడ ఏమనుందో చూడండి అమ్మా, దిగులు పడకము, అది దిగులు పడకము నేను.
నేను నిన్ను బలపరచు.
ఇప్పుడు నేను అని అంటే దేవుడు డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు ఈ వర్స్ ద్వారా. 5 సార్లు చెప్పాడు నేను, నేను, నేను అని. ఎందుకు రిపీట్ చేస్తున్నాడు అంటే మనం ఎక్కడన్నా మర్చిపోయి ఇంకా మళ్ళీ ఎక్కడన్నా అధైర్యపడతామేమో. మొట్టమొదటిసారిగా ఆయన చెప్పిన మాట, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు తోడు, భయపడకము, నేను నీ దేవుడై ఉన్నాను. భయపడకము, నేను నీ దేవుడు. నెంబర్ 1 దేవుని సన్నిధి. నెంబర్ 2 దేవుని ఆదరణ. ఆదరించే దేవుడు, మనల్ని ఆదరించే దేవుడు, ఆయన మనలను ఆదరించే దేవుడు. యెషయా గ్రంథము 43:2 చూడండి.
నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును. నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీమీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
బా, ఎంత మంచి మాట అండి. అగ్ని వంటి పరిస్థితులు గుండా నువ్వు వెళ్ళి, నీ కాలిపోతున్న అగ్ని వంటి పరిస్థితులు గుండా, తట్టుకోలేని పరిస్థితుల్లో, జలములలో నువ్వు మునిగిపోతున్న పరిస్థితులు గుండా నువ్వు వెళ్ళినప్పటికీ కూడా ఆయన చెప్తున్న మాట, నేను నీకు
నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును. నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీమీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
అది బా, జ్వాలలు నిన్ను. ఈ వచనం చదివిన వెంటనే మనకేం జ్ఞాపకం రావాలి చెప్పండి? షడ్రక్ మెషక్ అబేద్నెగో జ్ఞాపకం రావాలి. దానియేలు గ్రంథం వాళ్ళు అగ్నిగుండంలో పడేసినప్పుడు ఎలాగొచ్చారు బయటికి? ఎలా వెళ్ళారు? లేదు లేదు లేదు, అక్కడ ఒకటి చదవండి, చదవండి దానియేలు గ్రంథం చూడండి 3:20.
మరియు తన సైన్యములో నుండు బలిష్ఠులలో కొందరిని పిలువనంపించి షద్రకును మేషాకును అబేద్నెగోను బంధించి వేడిమి గలిగి మండుచున్న ఆ గుండములో వేయుడని ఆజ్ఞ ఇయ్యగా, వారు వారి అంగీలను, నిలువుటంగీలను, పై వస్త్రములను, తక్కిన వస్త్రములను తీయకయే యున్నపాటున ముగ్గురిని వేడిమి గలిగి మండుచున్న ఆ గుండము నడుమ పడవేసిరి.
అది చూసారా ఎక్కడ పడేశారంట? అక్కడ జాగ్రత్త వినాలి. మీకు ఇంకో ఆధ్యాత్మిక సత్యం చెప్తున్నాను. వాళ్ళు ఎలాగేశారు? బంధించి, చేతులు కాళ్ళు బంధించి వాళ్ళని ఎక్కడేశారు? అగ్నిగుండంలో వేశారు. 25వ వచనం
అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీయూ కలుగలేదు. నాలుగవ వాని రూపము దేవతల రూపమును బోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను. అంతటా నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, షద్రకు మేషాకు అబేద్నెగోయను వారలారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలువగా షద్రకు మేషాకు అబేద్నెగో ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చిరి.
జాగ్రత్త వినండి అమ్మా. దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఈ మాట జాగ్రత్త వినాలి. ముగ్గురిని బంధించి వేస్తే నలుగురు కనపడుతున్నారు. ఏ రీతిగా బంధకములు లేక, దేని చేత అయితే నువ్వు బంధించబడతావో, భయము చేత నువ్వు బంధించబడవచ్చు, లేకపోతే కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందుల చేత నువ్వు బంధించబడవచ్చు. అగ్నిగుండము గుండా వీళ్ళు వెళ్ళినప్పుడు దేవుడు నీకు తోడై ఉన్నట్లయితే, దేవునితో నువ్వు సంబంధం కలిగి ఉన్నట్లయితే, ఎటువంటి బంధకములైనా, ఎటువంటి కష్టము, కన్నీరు, ఎటువంటి బాధ, ఎటువంటి గుండె ఆయాసము, ఎటువంటి గుండె వేదన అయినా సరే అది యేసునామములో తొలగిపోవును. హల్లెలూయా. బంధకములతో వారు లోపలికి వెళ్ళారు, ముగ్గురుగా వెళ్ళారు. దేవుడు వాళ్లకు తోడై ఉండే దేవుడు, వారిని ఆదరించే దేవుడు. అక్కడ వాళ్ళు బయటకు వచ్చినప్పుడు ఏం కాలిపోయాయో జాగ్రత్తగా మీరు బైబిల్ చదవండి. వారి బంధకములు కాలిపోయాయి అంతే. దేవుడు మనకు తోడై ఉన్నట్లయితే, దేవుడు మనతో ఉన్నట్లయితే ఎటువంటి బంధకమైన it will be okay. ఎంత ఫ్రీగా వాళ్ళని బంధించేశారు. ఈయనేం చూస్తున్నాడు? అరే నేను ముగ్గురునేసాను, బంధించేస్తే వీళ్ళు ఫ్రీ అయిపోయి తిరుగుతున్నారేంటి? ఇమాజిన్ చేసుకోండి, అగ్నిలో ఇట్లా ఫ్రీగా తిరుగుతూ ఉంటే. ఎందుకు అనగా ముగ్గురునేస్తే నలుగురు కనబడు. దేవుని నామానికి స్తోత్రం. దేవుడు మనకు తోడై ఉన్నట్లయితే ఎటువంటి బంధకమైన, ఎవరు ఏ బంధకం వేసినా, ఇది కూడా చెప్తున్నాను, ఎవరు ఏ బంధకం వేసినా, భర్త, భార్య, అత్త, మామ, స్నేహితులు, అన్నదమ్ములు, ఆఫీసులు, ఎవరు ఏ బంధకం వేసినా సరే దేవుడు నీకు తోడై ఉంటే ఆ బంధకములు అంతే. ఆమేన్. Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మీ మధ్యలో ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానికి యేసు అనుచరులుగా, అన్నదమ్ములుగా మేము వచ్చాం.
మేము ఇది పట్టుకున్నాం. చాలా మంది క్రైస్తవులకి, విశ్వాసులకు తెలిసి ఏంటిదనగా ఇది పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవేతరులు దీని ఒక పలానా గ్రంథం అని పిలుస్తున్నారు. నేను కానీ అన్నయ్య గారు కానీ నోటితో ఉచ్చరించాలని ఆశ కలగట్లేదు. కానీ పరమగీతం అనే ఒక గ్రంథం ద్వారా ఇది చదవలేము, ఇది ఈ విధమైన గ్రంథం అని చెప్పి అనేకులు పిలుస్తున్నారు. కానీ క్రైస్తవులుగా ఉన్నవారు కానీ విశ్వాసులుగా ఉన్నవారు కానీ ఇలాంటి వాటికి మనం తెలుసుకోవాలి, పరమగీతము పరిశుద్ధమైన గ్రంథంలో ఒక భాగం అని తెలుసుకోవాలి అని అంటే మన ప్రియతమ అన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా కొన్ని సంవత్సరాలుగా వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని సంపూర్ణంగా రేడియోలో ముగించి 2 మార్లు ముగించిన జోషన్న గారి పరమగీత ధ్యానాలని మనం వచనం వెంబడి వచనం ధ్యానిద్దాం. ఆ ధ్యానాల్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి అని అంటే
ఈ ప్రోగ్రామ్ని వీక్షించండి. తమ్ముడు చెప్పిన రీతిగా వచనం వెంబడి వచనం, అద్భుత ధ్యానాలు in a very detailed, very స్పెసిఫిక్గా నాన్నగారు దీన్ని వివరించారు. వర్స్ బై వర్స్ రేడియోలో, టీవీలో కూడా వివరించారు. కాబట్టి దీన్ని వీక్షించడం ద్వారా దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇంకా లోతైన ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ పరమగీతాలు అనే సిరీస్ని మీరు మిస్ కావద్దు అని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సోమ, మంగళ, బుధవారం 7:30 గంటలకి, మరొకసారి ఆరాధన ఛానల్లో సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారం వీక్షించండి. మిస్ అయితే ఈ కిందున్న మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించగలుగుతారు. ప్లేలిస్ట్లో సెపరేట్గా దీన్ని పెట్టగలుగుతాం. చాలామంది క్రైస్తవేతరులు అనే మాట ఈ బైబిల్ అంతా వచనం వెంబడి వచనం ఎవరైనా చెప్పారా అని ఆలోచిస్తుండొచ్చు. మీకు శుభవార్త, ప్రాంతీయ భాషలో ప్రపంచంలో ఎవరు చెప్పలేదు.
ఎస్,
మన తెలుగువారైన జోషన్న గారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బైబిల్ అంతటిని రేడియోలో 2 మార్లు ముగించారు.
హల్లెలూయా,
కాబట్టి మా విజ్ఞాపన, ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది పరిశుద్ధమైనది, మన జీవితాలను పరిశుద్ధపరిచే గ్రంథం అని తెలుసుకోవాలంటే పరమగీత ధ్యానాలు తప్పనిసరిగా మీరు వీక్షించండి.
ఆమేన్. మిస్ కాకండి పరమగీత ధ్యానాలు, ఆరాధన ఛానల్ 7:30 Monday, Tuesday, Wednesday.
Miss అయితే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష, దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakth Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakth Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.